హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇది కుంకుపాడు అనే గ్రామము. ఇది విజయవాడ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గన్నవరం డిస్టిక్, కృష్ణా డిస్టిక్. ఇక్కడ పిల్లలు మేము స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ చేయడానికి గురించి అని ఇక్కడికి వచ్చాము. నేను కిందటి వీడియోలు చెప్పాను కదండి, ఎందుకు ఇది చేయవలసి వస్తుంది ఏంటనేది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు వాల్యుబుల్ అంటే ఏమిటి ఇందులో ప్రాబ్లమ్స్ ఉన్నాయని నాకు తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు ప్రతిదీ అండి ఇక్కడట CPR గురించి ఎలా ఇవ్వాలి అని గురించి కూడా ఇక్కడ చెప్తారండి. ప్రతిదీ మేము వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇదే నాకు ఫస్ట్ టైం అండి. చాలా స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ మేము చేస్తుంటాము, కానీ ఫస్ట్ టైం నేను ఇక్కడ ఇప్పుడు స్పీచ్ ఇచ్చాను. అంటే ఈ ప్రతిదీ కూడా ఉన్నాయి, భూకంపం గురించి, నెక్స్ట్ CPR గురించి, వరదలు వచ్చినప్పుడు ఎలా మనం ఉండాలి, నెక్స్ట్ పాములు కరిచేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ దెబ్బలు తగిలేటప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, అట్లాంటప్పుడు మనము ఎలా అలాగే ఫస్ట్ ఎయిడ్ చేయాలి, Heart Attack వచ్చినప్పుడు ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయాలి, ఫైర్ అయినప్పుడు ఎలాగ ఉండాలి, గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ కూడా పిల్లలకి చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పాలని ఒక ఉద్దేశంతో మేము ఈ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ అనేది ప్రతి స్కూల్స్లో మేము చేస్తుంటాము. ఈరోజు ప్రస్తుతానికైతే ఈ CPR గురించి తెలుసుకుందాము. ఇవి మన దేశంలోన సంవత్సరానికి 2,40,000 మందికి పైగా చనిపోతున్నారండి. ఓన్లీ మనకి సరైన టైంలోట మనకి ఈ CPR ఎవరు ఇవ్వలేకపోయిన స్థితి వస్తుందన్నమాట. అందు గురించి ఇది పిల్లల నుంచి మేము చెప్పడం జరుగుతుంది అనమాట. మా NDRF team ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఎలా ఇవ్వడం ఏంటనేది చెప్తుంటుంది అనమాట. అది మనము ఎట్లా తెలుసుకుందామంటే, ఇది ఉన్నత పాఠశాల అని మేము వరుసగా 4 డేస్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్, అదే ఈ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. వేరే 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 హై స్కూల్స్కి వెళ్ళి మేము చేసాము. అందులో ఇది ఒక 10 మినిట్స్కి వీడియో అనమాట. CPR గురించి ఎలా ఫస్ట్ మనం తెలుసుకుందా. ఈ 10 మినిట్లో మీకు మొత్తం CPR ఎట్లా ఇవ్వాలనేది నేను క్లుప్తంగా మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Heart Attack అని ఎలా వచ్చిందని ఎలా అంటే కనుక్కోవడము. Heart Attack ఆ మనిషికి ఎలా Heart Attack అనేది ఎట్లా మనం తెలుసుకోవచ్చు అంటే వాటికి చెమట పట్టడము, ఊపిరి తీసుకోలేకపోవడము, నెక్స్ట్ మన లెఫ్ట్ సైడు పెయిన్ వస్తుందండి, లేదంటే మన ఛాతీ కింద ఎక్కువ పెయిన్ వచ్చేసి మనం మాట్లాడకపోయిన స్థితి వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనము రెండు కాళ్ళు దగ్గర పెట్టేసి మన తలకాయ కొంచెం ముందుకు పెట్టేసి ఒక 15 minutes 30 minutes ఉంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరు లేని మనకి అంటే ఎవరు అందుబాటులో లేనప్పుడు, లేదంటే మన దగ్గర లవ్ సింబల్ ఉంటే ట్యాబ్లెట్స్ ఉంటాయి, సర్వేడేట్ ఈ రెండు ఇంకో ట్యాబ్లెట్స్ ఉంటాయండి. ఇవేం మనము యూజ్ చేయొచ్చునండి. ఎందుకంటే Heart Attack వాళ్ళు వచ్చినప్పుడు ఇది పక్క మనము యూజ్ చేసుకోవాలి. మన మోడీ ప్రభుత్వం ఏంటంటే ప్రతి స్కూల్లోట ఒక కిట్ ఇమ్మని చెప్పిందండి. అదే ఫస్ట్ ఎయిడ్ కిట్ అందరికీ మేము ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ CPR అనేది ఫస్ట్ ఏమన్నానండి, ఇవి జాగ్రత్తలో ఉంటాయి. CPR ఎట్లా ఇవ్వాలి? అదే చిన్నపిల్లల నుంచి ఇప్పుడు మన దేశంలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకు కూడా CPR రావడం జరుగుతుంది, Heart Attack రావడం జరుగుతుంది. లేదు ఇది Heart Attack అనేది దీని వల్లే కాదండి, జంక్ ఫుడ్ తినడం వల్ల, నెక్స్ట్ ఎక్కువ టెన్షన్ తీసుకోవడం వల్ల, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల, వగర వగర అంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఈ Heart Attack వస్తుందండి. లేదంటే యాక్సిడెంట్లు అయ్యేటప్పుడు అట్లాంటప్పుడు కూడా ఈ CPR ఇవ్వచ్చునండి. ముఖ్యంగా ఎవరికి ఇవ్వాలి CPR? ఇప్పుడు ఎక్కువగా డ్యామేజ్ అయిన వాళ్ళకి ఇవ్వకూడదండి. ఎందుకంటే మన పల్స్ లేని వాళ్ళకి CPR ఇవ్వాలి. ఇప్పుడు బతుకున్న వాళ్ళకి CPR ఇవ్వకూడదు. పల్స్ పనిచేయట్లేదు అట్లాంటప్పుడు మనము గోల్డెన్ టైం అంటే 6 to 5 second minute అండి. ఆ టైంలో మనం ఇవ్వాలి. 4 to 5 minutes, 6 to 5 minutes ఆ టైంలో ఇస్తే వాళ్ళు CPR ఇచ్చినప్పుడు ఒక నిమిషంలో 100 నుంచి 120 టైమ్స్ మనం ఇవ్వాలన్నమాట. అది ఎలా ఇవ్వాలి? మన రెండు నిప్పల్స్ మధ్యన మీ మాస్టర్ హ్యాండ్స్ పెట్టేసి 5 to 6 సెంటీమీటర్లు దబావు ఇవ్వాలంటే ప్రెస్ ఇవ్వాలండి ఆయన ఆ ఛాతీ మీద. ఒక నిమిషానికి 100 నుంచి 120 సార్లు అంటే 30 టైమ్స్ ఇస్తావు. 2 సార్లు వాళ్ళ నోట్లో నోరు పెట్టి గాలి వదాలి. నెక్స్ట్ మళ్ళీ 30 టైమ్స్ ఇస్తావు, నోట్లో నోరు పెట్టేసి గాలి వదాలి. అలాగే మనం 5 టైమ్స్ చేయాలండి. అప్పుడు కూడా మన దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అంబులెన్స్ మనం ఫోన్ చేయాలండి. అంబులెన్స్ వచ్చిన వరకు కూడా ఇదే పద్ధతిని మనము పాటిస్తూనే ఉండాలి. అప్పుడు అంబులెన్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి మనము చెప్పాలి ఇట్లా ఇట్లా ప్రాబ్లం అయినదని అని. ఆ విషయంలో అలాగా ఇస్తూనే ఉండాలండి. అదే చిన్నపిల్లలకైతే ఎలా ఇవ్వాలి? ఇప్పుడు 1 year లోపల వాళ్ళకి మన ఫింగర్లు రెండు రెండు ఫింగర్ తీసుకొని ఛాతీ మధ్యలోట పెట్టండి. మన చూపుడు వేలు ఒకటి, నెక్స్ట్ రింగ్ ఫింగర్ ఉంటుంది కదండి, ఆ రెండు రెండు ఫింగర్లు పెట్టేసి అది కూడా నువ్వు 30 టైమ్స్ ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసిన తర్వాత 2 టైమ్స్ మనం పప్పిసి ఇవ్వాలండి. పెద్దవాళ్ళలాగా వీళ్ళు నోట్లో నోలు పెట్టి ఇవ్వకూడదు.
పప్పీస్ ఇవ్వాలి 2 టైమ్స్. అలాగే వీళ్ళకి కూడా సేమ్ అలాగే ఇవ్వాలండి. చిల్డ్రన్స్ కూడా సేమ్ అనండి. మామూలుగా ఛాతీ పెట్టేసి ఇవ్వాలి. 9 ఇయర్స్ తర్వాత అంటే 2 సంవత్సరాలు, 1 సంవత్సరం నుంచి 9 సంవత్సరాల వరకు పెద్దవాళ్ళకి ఎలాగ ఇస్తారో అలాగే ఇవ్వాలండి. ప్రజెంట్ ఏంటంటే చిన్నపిల్లలకి 1 ఇయర్ లోపల వాళ్ళకి 9 మంత్స్ వరకు 15 టైమ్స్ ఇచ్చి 2 టైమ్స్ పప్పి ఇవ్వాలంటారండి. యాక్చువల్ ఇప్పుడు చేంజ్ అయిపోయింది, 30 టైమ్స్ అంటుండ్రు. నెక్స్ట్ ఇలాగా కంటిన్యూ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే ఎక్కడైనా ఎవరికైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. లేదంటే Heart Attack వచ్చిన వాళ్ళకు కూడా ఇరికిస్తే మీరు ఒక మనిషికి మళ్ళీ జీవితం ఇచ్చిన వాళ్ళు మీరు అవుతారు కాబట్టి, ఒకరు హెల్ప్ చేసే అవుతారు కాబట్టి వాళ్ళకి ఇస్తే చాలా మంచిదండి. అలాగా అందు గురించి ఈ CPR గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే చాలా పెద్ద వీడియో అయిపోతుందండి. అందు గురించని CPR అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్ అండి. అదే కాకుండా మేము ఏంటంటే దీని గురించే కాదండి, ఎక్కడైనా ఎవరైనా పడిపోయినప్పుడు వాళ్ళకి ఇంప్రవైజ్గా అంటే మన దగ్గర అప్పుడు ఏమీ లేవు, 2 కర్రలు తీసుకుని ఒక తాడు ఉంటే చాలుదండి, సరిపోతుందండి. లేదు ఒక లింగి ఉన్న మధ్యలో పెట్టేసి, లేదా కంబలు ఉన్నాయి వాళ్ళకి ఎలా తీసుకెళ్ళాలని CPR ఎగ్జాంపుల్ అదే ఎక్కడికైనా ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి తీసుకెళ్ళాలని అలాంటి అప్పుడు కూడా అవి యూజ్ చేయొచ్చు అనమాట. ఒక తాడుకి అంటే ఇప్పుడు మన దగ్గర టచ్ చేసి ఉంటే కానీ అలా తయారు చేసుకోవాలి, లేదా 2 షర్ట్లునే ఒక టెచ్చర్గా చేసుకొని ఆయన ద్వారా మనము ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి తీసుకొని వెళ్ళవచ్చు. ఇది కూడా ఇక్కడ CPR ఇస్తుండ్రు, మేము డెమో ఇస్తాము, వాళ్ళ చేత కూడా మేము చేయిస్తాము. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇదేనండి నేను ఫస్ట్ టైం చెప్పడము. నాకు ఇది మూడో ప్రోగ్రామ్ అండి. ఫస్ట్ ఏంటంటే చాలా నేను నిలబడడానికి నాకు మర్చిపోయానండి. చూడండి అలా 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 చేస్తుంటే నాకు గుర్తొచ్చేవండి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ పిల్లలు ఏదైనా గొంతుకు దగ్గర ఉన్నప్పుడు ఎలా తీయాలి, చోకింగ్ అంటారండి. పెద్దవాళ్ళకైతే 2 కాళ్ళు దూరం పెట్టి ఆ ముందల చేతుల నుంచి వెనక్కి, ముందర ఉన్న చేతులు వెనక్కి పెట్టి అతను నాభి దగ్గర చెయ్యి ముడత పెట్టి టర్నింగ్ ఇవ్వాలండి. 2 4 టైమ్స్ కానీ మనము రిస్ట్రిక్ట్ చేసామనుకోండి, అదే తిప్పామనుకోండి, మన పిడుగులు పెట్టేసి వాళ్ళకి అది వచ్చే అవకాశం ఉంటుంది. అదేనండి. లేదు చిన్నపిల్లలు అనుకోండి, వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి తీసి మన వీప్ మీద 4-5 టైమ్స్ కొడితే అది గొంతులో ఉన్నది కిందకి రావచ్చు అండి. అదే పెద్దవాళ్ళకైతే చెప్పాను కదండి, ఇప్పుడు వాళ్ళ చోకింగ్ అంటారండి దీనికి. చోకింగ్ అయినప్పుడు వాళ్ళ రెండు చేతులు అంటే వాళ్ళకు ఊపిరి అందదండి, ఆ స్థితిలో ఉంటారు. అందుగురించే చోకింగ్ అలాగని నాభి అంటే మన జైపడి ప్రాసెస్ టంక్ అని ఉంటుందండి, చిన్న గొయ్యిలాగా ఉంటుంది. అక్కడ పెట్టేసి మనం కానీ ఆ కింద పెట్టేసి రెండు సర్కిల్ తిప్పాలండి. 4-5 టైమ్స్ సర్కిల్ తిప్పారనుకోండి, ఈ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అదేంటంటే కింద ఏదైనా గొంతులో ఉండి కింద రావడానికి అవకాశం ఉంటుంది. ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్, ఇందాక చెప్పాను కదండి, కర్రలతో రెండు కర్రలు తీసుకుని ఏవి మన దగ్గర లేనప్పుడు, లేదంటే ఇది పిగ్గీ బ్యాగ్ అంటారండి. ఇట్లా కూడా మనము ఎవరికైనా మన స్నేహితులకి ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి తీసుకొని వెళ్ళవచ్చును. ఇదే కాదండి, చాలా విధంగా మనము ప్రజల్ని సేవ్ చేయగలే మనకు ఉంటుందండి. మనం అదే కానీ ఎక్కడైనా ఎవరైనా ప్రమాదంలో ఉంటే ఉన్నిలే అనుకుని మనం వదిలేసి వెళ్ళిపోతాము. అలాగా వెళ్ళకుండా ఇట్లాంటివి హెల్ప్ చేస్తే చాలా మనకి ఒకసారి కాకపోతే ఒకసారైనా మనకి దేవుడు చూస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఎవరికో ఇది అది ఇవ్వకుండా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరికైనా హెల్ప్ చేయడానికి చూడాలండి. అందుకు మా ముఖ్య ఉద్దేశం అంటే ఎవరైనా ఎక్కడైనా ఉంటే పరిస్థితుల్లో అయినా హెల్ప్ చేయమని చెప్తాము. ఓకే, thank you, ధన్యవాదాలు.